Hello everyone, welcome back to our channel. First time మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియోస్ అన్ని చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే పట్టు శారీస్కి టాజిల్స్ని ఎట్లా ప్రిపేర్ చేయాలనేది నేను మీతో షేర్ చేస్తున్నాను.
నా దగ్గర పట్టు శారీ పింక్ అండ్ సిల్వర్ కలర్తో అయితే ఉందన్నమాట. దానికి తగ్గట్టుగానే సిల్క్ థ్రెడ్స్ని పింక్ అండ్ సిల్వర్ కలర్లో ఉన్న థ్రెడ్స్ని తీసుకుని 35 లైన్స్ వరకు నేను కాలికి పెట్టుకుని అలా తీసుకున్నాను అనమాట. వీడియోలో చూపించిన విధంగా అవి డబల్ చేయడం వల్ల 70 వరకు అవుతుంది. సో థిక్గా ఉంటాయి అన్నమాట పెట్టినప్పుడు కూడా టాజిల్స్. సో వాటిని నేను ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ వరకు నేను ఫింగర్తో చూసుకుని చక్కగా పింక్ థ్రెడ్తో నేను చక్కగా దాన్ని కదలకుండా కట్టేసి, పూలు కట్టినప్పుడు ముడి వేస్తాం కదా, అలా ముడేసేస్తే ఇంకా కదలకుండా ఉండిపోతే చక్కగా మనం ఎంత లెంత్లో కావాలో అంత లెంత్లో కట్ చేసేసుకుని శారీ పౌచ్ చెంగులో అయితే మనం కుట్టేసుకోవడమే అనమాట. కుట్టేసుకున్న తర్వాత నార్మల్ నీడిల్తో స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇంకా అలా అన్ని స్టిచెస్ అయిపోయిన తర్వాత లెంత్ చూసుకోవాలి, ఈక్వల్గా ఉన్నవా లేవా అని. ఈక్వల్గా ఉంటే ఓకే, లేకపోతే చక్కగా ఈక్వల్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. బౌల్ వేస్టేజ్ బౌల్ కిందనే పెట్టుకోండి, ఎందుకంటే ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతే చిన్ని చిన్ని థ్రెడ్స్ కాబట్టి. సో చూసారు కదా, లుక్ బాగుంది కదా. నాకు ఇంకేదో తక్కువైంది అనిపించింది. సో that నా దగ్గర ఉన్న ఇలాంటి రియల్ మిర్రర్స్ అయితే కాదు, ఇవి జస్ట్ ప్లాస్టిక్ మిర్రర్స్ అనమాట. స్క్వేర్ షేప్లో ఉన్నవి నేను గ్లూ వేసి చక్కగా ఇలా డైమండ్ షేప్లా అంటించాను. ఇంకా అలా అంటించిన తర్వాత శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే సూపర్బ్ అనిపించింది. మంచి టాజిల్స్ అయితే నేను ఇంట్లోనే ఉండి ప్రిపేర్ చేసుకోగలిగాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేసేయండి వీడియోని. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసేయండి. ఇంకా మరెన్నో వీడియోస్తో మీ ముందు ఉంటాను. Thank you for watching. Bye bye.